Janasena TDP పొత్తుపై రకరకాల ప్రచారాలు, ముఖ్యంగా Janasena తీసుకునే సీట్లపై మీడియాలో వస్తున్న ప్రచారం. Janasena కార్యకర్తలు, నాయకులు, కాపు కమ్యూనిటీ తీవ్ర నిరాశకు లోనవుతుంది. అసలు ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి. ఇక అధినేత క్లియర్గా చెప్పడు, మరి ఎలా అనే ఆవేదన వీరిది. అయితే ఇక్కడ మూడు కోణాలున్నాయి. ఒకటి Pawan Kalyan point of view, రెండు అభిమానులు, కార్యకర్తలు, Janasena నాయకులు, కాపు సంఘాల పాయింట్ ఆఫ్ వ్యూ, మరోది తటస్థులు, రాజకీయ విశ్లేషకుల పాయింట్ ఆఫ్ వ్యూ. ఈ మూడు కోణాలపై చర్చిద్దాం. ముందుగా pawan kalyan అభిమానులు, కార్యకర్తలు, Janasena నాయకులు, కాపు సంఘాల పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే pawan kalyan గారు ఒక్కో సందర్భాన్ని బట్టి ఒక్కో రకంగా మాట్లాడుతున్నారు, అందరినీ కన్ఫ్యూజన్లకు నెట్టేస్తున్నారు అనేది వీళ్ళ ప్రధాన ఆరోపణ. ఒకసారి రాబోయేది Janasena ప్రభుత్వమే, నేనే ముఖ్యమంత్రి అంటారు. ఇంకోసారి సీట్ల పంపకాల విషయంలో మనకు మూడో వంతు సీట్లు వస్తాయి అంటే 58 అని చెప్తారు. ఇక మరొకసారి మనం అనుకుంటే సీఎం అవుతామా, నాకు పదవులపై మమకారం లేదు అని చెప్తారు. ఇక ఇంకోసారి నేను ఏ నిర్ణయం తీసుకున్నా నన్ను గుడ్డిగా ఫాలో అవ్వండి, నన్ను నమ్మేవాడే నావాడు, లేకుంటే వెళ్ళిపోండి అంటాడు. ఇక మరోసారి ఎన్ని సీట్లు తీసుకున్నాము అనేది కాదు, ఎన్ని గెలిచాము అనేదే చూడాలి అంటారు. అలాగే TDP ని పల్లెత్తు మాట అన్నా ఊరుకోను అంటాడు. కానీ TDP నాయకులు, కార్యకర్తలు, వాళ్ళ సోషల్ మీడియా, మెయిన్ మీడియా మాత్రం Janasena ని తగ్గించి చూపిస్తుంది. ఇక TDP అనుకూల మీడియాలో Janasena కు 25కు మించి రావు అంటూ కథనాలు. ఇంకో పక్క వైసీపీ పొత్తులపై రకరకాల కామెంట్లు, పోస్టులు, స్టోరీలు. ఇవన్నీ చూసి ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కాని పరిస్థితి వీళ్ళది. ఇలా అయితే TDP తో పొత్తు అవసరమా? ఈ 25, 30 కోసం ఇన్ని పాట్లు పడాలా? ఇన్ని తిట్లు తినాలా? ఈ 25 కోసమా పార్టీ పెట్టింది? ఇన్ని సంవత్సరాలు ఎవడెవడితో మాటలు, తిట్లు, అవమానాలు పడ్డారు. తల్లిని, భార్యను, పిల్లల్ని అనరాని మాటలన్నారు. ప్యాకేజీ స్టార్ అనే బిరుదు, 3 పెళ్లిళ్ళు అనే బలమైన ప్రచారం. ఈ 25 కోసమేనా ఇన్ని బహిరంగ సభలు, వారాహి యాత్రలు, కోట్ల రూపాయల దానాలు? ఈ 25 కోసమేనా దశాబ్దం పాటు పార్టీని నడిపిస్తుంది? ఇవాళ ఐసీలో ఉన్న TDP అనే పార్టీకి ఆక్సిజన్ అందించింది మీరు కాదా? ఒక రకంగా పార్టీకి మళ్ళీ పూర్వజన్మ ఇచ్చింది మీరు కాదా అనే ప్రశ్నలు వస్తున్నాయి. 60 సీట్లు కావాలని గట్టిగా పట్టుబడితే TDP ఎందుకు దిగిరాదు? ఎందుకు మీరు బెండవుతున్నారు? TDP తో పొత్తు మాకు ఇష్టం లేకపోయినా మీ మాటకు కట్టుబడి పనిచేస్తున్నాం. చంద్రబాబు నక్కజిత్తులు తెలియంది కాదు, అయినా మీ నిర్ణయానికి కట్టుబడి ఉన్నాం. నియోజకవర్గాల్లో TDP చేష్టలు నచ్చకపోయినా Janasena కు 20 కూడా ఎక్కువే అని నీచమైన కామెంట్లు చేస్తున్నా కలుపుకొని పోతున్నాం మీ మీద ప్రేమతో, అభిమానంతో. ఎన్ని ఇబ్బందులు వచ్చినా మీకోసం పనిచేస్తున్నాం.
పవర్ షేరింగ్ కావాలి అనుకున్నాం, కనీసం ఉప ముఖ్యమంత్రి అయినా వస్తుంది అనుకున్నాం. కానీ ఆశలు చచ్చిపోతున్నాయి. TDP క్యాడర్ నాయకులు వాళ్ళ మీడియా చేస్తున్న కామెంట్లకు. 25-30 సీట్లయితే మాకు అవమానంగా ఉంటుంది, ఓటు ట్రాన్స్ఫర్ కాదు. సీట్ల విషయంలో సమతుల్యత లేకపోతే ఇరు పార్టీలకు నష్టమే. ఎవరు మనస్ఫూర్తిగా పనిచేయరు, సామాన్య జనాలు కూడా పట్టించుకోరు. మా ఆలోచనను అర్థం చేసుకోకపోతే ఎలా అనేది వీళ్ళ ఆవేదన. ఇక pawan kalyan గారి పాయింట్ ఆఫ్ వ్యూ చూద్దాం. 2019లో వచ్చిన ఓటమి ఆయనకు పాఠాలు నేర్పింది. ఒంటరిగా వెళ్తే అసలుకే మోసమని ఆయన బలంగా నమ్ముతున్నాడు. అందుకే ఓడిపోయిన వెంటనే ఢిల్లీ వెళ్ళి 2024 ఎన్నికల కోసం బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు. అలాగే ఎన్నికల సమయానికి TDP తో పొత్తు పెట్టుకోవాలనేది ఆయన ఆలోచన. అనుకున్నట్లే TDP తో అలయన్స్ పెట్టుకున్నారు. మొదట్లో చెప్పినట్లు రబ్బర్ చెప్పుల రాజకీయం, జీరో బడ్జెట్ పాలిటిక్స్ అనే సిద్ధాంతాలు పనికిరావు అని గమనించారు. బలమైన వైసీపీని ఎదుర్కోవాలి అంటే అంతే బలమైన నాయకులు, డబ్బు అవసరమని గ్రహించారు. కనీసం 20 కోట్లు లేకుంటే ఇవాళ రాజకీయం చేయలేని పరిస్థితి అని pawan kalyan గ్రహించారు. ఇవాళ వైసీపీ ఒక్క ఎమ్మెల్యే స్థానానికి 50 కోట్లకు పైగా ఖర్చు పెట్టడానికి సిద్ధంగా ఉంది. మరి ఇంత డబ్బు ఉన్న నాయకులు మన దగ్గర ఉన్నారా అనేది pawan kalyan క్వశ్చన్. ఓకే, మీరు చెప్పినట్లు 60 అడుగుదాం, కానీ బలంగా నిలబడి ఖర్చు పెట్టే నాయకులు ఏరి అని పవన్ అడుగుతున్నారు. ఇప్పుడున్న నాయకులను పిలిచి అడిగితే నా దగ్గర అంత డబ్బు లేదు, మహా అయితే 1-2 కోట్లు అయితే పెట్టగలను అని చెప్పిన వాళ్ళే ఎక్కువ అంట. మరి ఇలాంటి పరిస్థితుల్లో 60 ఎలా తీసుకోవాలి? ఒకవేళ బలమైన నాయకులు వస్తే ఆలోచిస్తాను. ఎట్టి పరిస్థితుల్లో వైసీపీని మళ్ళీ అధికారంలోకి రానివ్వకూడదు. దానికోసం నేను అవసరమైతే తగ్గుతాను. ఒక్కసారి దెబ్బతిని ఉన్నాను, మళ్ళీ అలాంటి తప్పు చేయదలుచుకోలేను. కనీసం నన్ను కూడా గెలిపించుకొని ఉంటే మీరు చెప్పినట్లు వినేవాణ్ణి. ఈసారి 30కి పైగా సీట్లు తీసుకొని కనీసం 25 మంది ఎమ్మెల్యేలతో అసెంబ్లీలో అడుగు పెట్టాలి. ఆ తర్వాత మనం ఏంటనేది చూపిద్దాం. 2028కి ఒంటరిగా గవర్నమెంట్ ఫామ్ చేయాలి. గ్రౌండ్ రూట్లో పార్టీని బలంగా తయారు చేయొచ్చు అనేది pawan kalyan ఆలోచన. ఇక్కడ pawan kalyan గారి ఆలోచన చూస్తే కరెక్టే అనిపిస్తుంది. ఇక మరో కోణం, తటస్థులు విశ్లేషకుల పాయింట్ ఆఫ్ వ్యూ. 2014లో పార్టీ పెట్టి పవన్ సాధించిందేంటి? 2014లో చంద్రబాబును ముఖ్యమంత్రిని చేశాడు. ఆ రోజున కనీసం 10 స్థానాల్లో పోటీ చేసి ఉంటే పార్టీకి ఓ గుర్తింపు అయినా ఉండేది. 2019లో దారుణ ఓటమి తర్వాత pawan kalyan నేర్చుకుందేంటి? దశాబ్ద కాలం పాటు పార్టీ నడిపిస్తున్నానని చెప్పే పవన్ ఇప్పటి వరకు గ్రౌండ్ రూట్లో పార్టీని బలంగా తయారు చేయలేకపోయాడు. తన వీలు చూసుకొని రాజకీయాలు చేస్తున్నాడు తప్పితే సీరియస్ పాలిటిక్స్ చేయడం లేదు. ఊకదంపుడు ఉపన్యాసాలు, చెప్పిందే పదే పదే చెప్తున్నాడు తప్పితే ప్రజలకు ఏం చేస్తానని ఇప్పటి వరకు క్లారిటీగా చెప్పలేకపోయాడు. కార్యకర్తలతో నాయకులతో డైరెక్ట్ సంబంధాలు లేకపోవడం, పూర్తిగా నాదెండ్లపై ఆధారపడి ఉండడం, నాదెండ్ల చెప్పిందే చేయడం, ఇక నాదెండ్ల తీరు నచ్చక తోట చంద్రశేఖర్, జేడి లక్ష్మీనారాయణ ఇలా చాలామంది నాయకులు వెళ్ళిపోవడం, ఇంకా సినిమా స్టార్లానే pawan kalyan బిహేవ్ చేస్తున్నారు తప్పితే ఓ మాస్ లీడర్లా ఉండలేకపోతున్నారు. స్పీచ్ ముగించిన వెంటనే హడావిడిగా వెళ్ళిపోవడం, నాయకులతో మాట్లాడేటప్పుడు ఐ కాంటాక్ట్ లేకపోవడం, మెయిన్ మీడియా, సోషల్ మీడియాను బలంగా ఉపయోగించుకోకపోవడం, ఇవి పవన్ పొరపాట్లు. వాస్తవానికి TDP వైసీపీ పైన జనం తీవ్ర వ్యతిరేకతతో ఉన్నారు. ఈ రెండు పార్టీలు అవినీతి పార్టీలు, నన్ను ఒక్కసారి నమ్మండి, ఒక్క అవకాశం ఇవ్వండి అని పవన్ ఈ మాట చెప్పి ఉంటే ఇవాళ pawan kalyan మరో స్థాయిలో ఉండేవారు అనేది వీళ్ళ వాదన. అయితే ఫైనల్గా ఇక్కడ అందరి పాయింట్ ఆఫ్ వ్యూ కరెక్టే. పవన్ కుండే ఇబ్బందులు ఆయనకున్నాయి. డబ్బు లేని పార్టీ, అయ్యవలు అక్రమంగా సంపాదించిన ఆస్తులు లేవు, సినిమాల్లో పడ్డ కష్టార్జితంతో పార్టీని నెట్టుకొస్తున్నారనేది వాస్తవం. అలాగే అభిమానులు, జన సైనికులు, నాయకులు, pawan kalyan సొంత సామాజిక వర్గమైన కాపుల ఆవేదనలో కూడా అర్థం ఉంది. అలాగే తటస్థులు, రాజకీయ విశ్లేషకుల వాదనలో కూడా సత్యం ఉంది. అయితే ఇక్కడ కఠోరమైన ఈ వాస్తవాన్ని ఎవరు అర్థం చేసుకోవాలి అనేది కాలానికి వదిలేద్దాం.